మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరు జీవితాల్లో అక్షరదారి
అణగారిన పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాలు నింపిందో వెలుగుల దారి.
మరువద్దు సమాజమా మహనీయులను, మరువద్దు సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను, అనవే సావిత్రిబాయి త్యాగాలను, అణగారిన జీవితాల అక్షరదారి పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి.
పూలే
ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అజ్ఞానం గమ్మునున్న ఆ రోజులను, ఆ చీకటిని చీల్చేసిన మేధస్సును, అజ్ఞానం గమ్మునున్న ఆ రోజులను, ఆ చీకటిని చీల్చేసిన మేధస్సును, బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంఖ్యలను తెంపిన జ్ఞాపకాలను, బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంఖ్యలను తెంపిన జ్ఞాపకాలను, మరువద్దు సమాజమా మహనీయులను, మరువద్దు సమాజమా మహనీయులను, వాటినందుకొని శాసించర గగన తలమును.
మల్లేష్ భయమా బయటికి.
అణగారిన జీవితాలు అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి. ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాలు నింపిందే వెలుగుల దారి. నీ భవిష్యత్తు పునాదేసే పుస్తకాలను మన మస్తకంలో బంధించర అక్షరాలను, నీ భవిష్యత్తు పునాదేసే పుస్తకాలను మన మస్తకంలో బంధించర అక్షరాలను, నిశ్చితమై దాటిన కోడింగు భాషను నువ్వు నేర్వాలిన విశ్వపు విజ్ఞాన రాతను, నిక్షిప్తమై దాటిన కోడింగు భాషను నువ్వు నేర్వాలిన విశ్వపు విజ్ఞాన రాతను, చదవాలిన పేదల కన్నీటి దారను, చదవాలిన పేదల కన్నీటి దారను, నువ్వు వెతకాలిన జగజ్జేత అన్వేషణను.
మేడమా మేడమా అనిత మేడం.
అణగారిన జీవితాలు అక్షరదారి పొద్దై
పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి,
ఈ దేశపు మొదటి పంతులమ్మగ చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. శ్వాసగా మార్చాలిరా చదువమ్మ దార.